Welcome to our channel. 29వ తేదీన కొన్ని ఏళ్లకు కానీ రాని అతి అద్భుతమైనటువంటి రోజు mauni amavasya. అనేక గ్రహాల కలయిక కూడా జరుగుతుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహాల స్థానాలు వాటి కదలికల వల్ల వివిధ యోగాలు ఏర్పడతాయి. వీటిలో రాజయోగం చాలా ముఖ్యమైనది. కొన్ని సంవత్సరాల తర్వాత ఏర్పడే మహా అద్భుత రాజయోగం రాబోతుంది. ఇలాంటి యోగం అరుదుగా వస్తూ ఉంటుంది. కొన్ని రాశుల వరకు విశేషమైనటువంటి యోగాలు రాబోతూ ఉన్నాయి. కొన్ని సంవత్సరాల తర్వాత ఏర్పడే యొక్క యోగము అనుకూలమైన ఫలితాలను ఇవ్వబోతూ ఉంది. వేద జ్యోతిష శాస్త్రంలో రాజయోగం అంటే రాజుతో సమానమైన జీవితాన్ని అనుభవించడము. ఇది ధనస్సు, కీర్తి, అధికారం, ఉన్నత స్థానం వంటి వాటిని సూచిస్తూ ఉంటుంది. గ్రహాల యొక్క ప్రత్యేక కలయిక వలన యొక్క యోగం ఏర్పడుతుంది. ప్రతి వ్యక్తి జీవితంలోనూ కూడా ఏర్పడే యొక్క యోగము ఇప్పుడు రాబోతుంది. రాశుల వారికి ఖచ్చితమైన గ్రహ స్థానాల కదలికల బట్టి ఈ యొక్క యోగం యొక్క ప్రభావం ఉంటుంది. సాధారణంగా గురువు, శని, బుధ, శుక్ర వంటి గ్రహాల స్థానాల వల్ల రాజయోగాలు ఏర్పడతాయి. కొన్ని ఏళ్ల తర్వాత ఈ యొక్క పుష్యమాసం అమావాస్య రోజు ఏర్పడే యొక్క కుంభమేళలో అద్భుతమైనటువంటి యోగాలు ఈ రాశుల వారి దశ దిశ నిర్ధారించబోతూ ఉంది. ఈ రాశుల వారి యొక్క పంట పండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క యోగం యొక్క ప్రభావం అన్ని రాశులపై ఉంటుంది, కానీ కొన్ని రాశుల వారికి మాత్రం ఇది చాలా ప్రత్యేకంగా చెప్తూ ఉన్నారు. ప్రత్యేకమైన యొక్క యోగం ఏ రాశుల వారికి అదృష్టాన్ని ఇస్తుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క యోగం యొక్క ప్రభావం అన్ని రాశుల్లో ఉపయోగం ఉంటుంది, కానీ కొన్ని రాశుల వారికి ఇది ప్రత్యేకమైన అనుకూల ఫలితాలను ఇస్తుంది. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ రాశి వారికి యొక్క యోగం వలన ఆర్థికంగా లాభాలు కలుగుతాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి, పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయము. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది. సమాజంలో గౌరవము పెరుగుతుంది. కెరీర్ పరంగా కూడా గణనీయమైన విజయాన్ని పొందబోతూ ఉన్నారు. ప్రభుత్వ రంగంలో కూడా గణనీయమైనటువంటి డబ్బు సంపాదించడానికి ఎంపికలు కూడా జరుగుతాయి. కెరీర్ పరంగా మీకోసం చాలా అద్భుతంగా ఉంటుంది. సూర్యుడు మరియు బుధుడు మీ పదవింట్లో సంచారం చేస్తాడు. ఇది వృత్తిపరంగా విజయవంతం కావటానికి ఎంతగానో అద్భుతంగా సహాయపడుతుంది. మీ యొక్క తెలివితేటలకు, జ్ఞానం పట్ల కూడా ప్రశంసలు ఏర్పడతాయి. మీరు యొక్క మీ బాధ్యతలను అవగాహన మరియు ప్రయత్నంతో నిర్వహిస్తారు. దీనివల్ల మంచి పనితీరు ఉంటుంది. 11వ ఇంట్లో ప్రారంభించి మీ 5వ ఇంటికి గమనించిన శని మీ విద్యలో అంతరాయాలకు కారణమవుతాయి. అందువల్ల విద్యార్థుల కోసం మొదటి భాగం హెచ్చుతగ్గుల లోనవుతూ ఉంటాయి. మీ యొక్క అధ్యయనంలో ముందుకు సాగాలనంటే మీరు చాలా ప్రయత్నాలు చేస్తారు. ప్రయత్నాలు చేస్తే తప్పకుండా విజయం మీదే అవుతుంది. కాకపోతే కొంచెం కష్టపడాల్సి వస్తూ ఉంటుంది. 102 ఏళ్ల తర్వాత ఏర్పడే యొక్క అద్భుత యోగము మరికొన్ని రోజుల్లోనే మీకు అద్భుతంగానే ఉండబోతుంది. మీ బాంధవ్యం, సంబంధ బాంధవ్యాలు బలపడతాయి. ఏదనుకుంటే అది సాధించేటటువంటి శక్తి సామర్థ్యాలు మీలో పెరుగుతాయి. మీకు ఏది కావాలన్నా మీ దగ్గరికి చేరుకుంటుంది. మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా మిమ్మల్ని అందలా లెక్కిస్తుంది. సంఘంలో కీర్తి ప్రతిష్టలు ఏవైతే అడ్డంకులు ఉన్నాయో అవన్నీ పూర్తిగా తొలగిపోయి మీరు మీ యొక్క సామర్థ్యాన్ని మెరుగుపరుచుకునేటువంటి అద్భుతమైన నైపుణ్యంతో మీరు ముందుకు వెళ్ళబోతూ ఉన్నారని పండితులు తెలియచేస్తూ ఉన్నారు. ఈ యొక్క మహా అద్భుతమైన గ్రహాల కలయిక ఇంతటి అదృష్టానికే కారణము. మిథున రాశి వారికి కూడా వృత్తిపరంగా యొక్క సమయం అద్భుతంగా ఉంటుంది. కొత్త ఉద్యోగ అవకాశాలు, పదోన్నతులు, వ్యాపారంలో వృద్ధి కూడా ఉంటుంది. కుటుంబ జీవితం ఎంతో సంతోషంగా సాగిపోతుంది. మిథున రాశి వారి యొక్క భవిష్యత్తు అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కొన్ని ఏళ్ల తర్వాత వస్తున్న యొక్క అదృష్టము మీ జీవితాన్ని మార్చిపోతూ ఉంది. ఈ రాశి వారికి ముఖ్యంగా చెప్పదగిన సూచన ఏంటంటే కోపాన్ని అదుపులో ఉంచుకోండి, లేకపోతే చిన్న చిన్న ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుంది. మీ వ్యక్తిగత మరియు వృత్తి జీవితంలో సమస్యలకు దారితీస్తుంది. కెరీర్ పరంగా కూడా అద్భుతంగా ఉంటుంది. రాహు మరియు శుక్రుడు మీకు పదవింట్లో సంచారం చేయబోతూ ఉన్నారు. పనిని మీరు ఉత్సాహంగా చేసుకుంటారు. విశ్రాంతి కోసం సమయం తీసుకుంటారు. మీ సహోద్యోగుల పట్ల పద్ధతితో వ్యవహరిస్తారు. అయినప్పటికీ మీరు మీ అవుట్పుట్కు ఆటంకం కలిగిస్తుంది. అలాగే సమస్యలను కలిగిస్తూ ఉంటుంది. విద్యార్థులు కూడా బాగానే ఉంటుంది. ఐదువింటి అధిపతి అయిన శుక్రుడు మీనరాశిలో పదివింట్లో రాహుతో కలిసి ఉంటాడు. ముఖ్యంగా పోటీ పరీక్షలు చదివే విద్యార్థులకు బాగా విజయం సాధించే అవకాశం ఉంది. వారి ప్రయత్నాలు విలువైనవిగా భావించబడతాయి. కుటుంబ జీవితం కూడా హెచ్చుతగ్గులతో ఉంటుంది. కేతువు దశమంలో రాహు ఉండటంతో కుటుంబ వ్యవహారాల్లో మార్పులు ఏర్పడతాయి. మీరు చాలా అద్భుతమైనదిగా మీ జీవితాన్ని గడపబోతూ ఉన్నారు. మీ ప్రియురాలతో మీరు అద్భుతమైన మరియు సంతోషమైన క్షణాలను గడుపుతారు. మీ ఖర్చులను నియంత్రించుకుంటూ ఉండండి. బృహస్పతి 12 ఇంట్లో ఉంటాడు. మీ విలువైన ప్రయత్నాలన్నీ కొనసాగిస్తారు. మీ ఆదాయం కూడా అద్భుతంగా మెరుగుపడుతుంది. ఏ పని చేసినా మీదే పైచేయి కావడానికి ఇది అద్భుత సమయము. గ్రహగతులన్నీ కూడా మీకు అనుకూలంగా మీ జీవితాన్ని మార్చిపోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. సింహరాశి వారికి ఈ యొక్క యోగం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆర్థికంగా కూడా లాభాల బాట పడతారు. సంతానం కోసం ప్రయత్నించే వారు శుభవార్తలు వింటారు. ప్రేమ వ్యవహారాలన్నీ కూడా విజయవంతం అవటానికి ఇది అద్భుత సమయంగా కూడా చెప్పుకోవచ్చు. సింహరాశి వారి యొక్క భవిష్యత్తు అద్భుతంగా అమోఘంగా ఉండబోతుంది త్వరలోనే. ఈ గ్రహగతులన్నీ కూడా మీకు అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాయి. మీరు కెరీర్లో ముందడుగు వేయడానికి ఇది అద్భుత సమయంగా కూడా చెప్పుకోవచ్చు. సింహరాశి వారికి రెండవింట్లో మరియు శని పదివింట్లో ఉన్నాడు. కేతువు రెండవింట్లో, శని పదివింట్లో ఉన్నాడు. ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీ ఆహారాన్ని మెరుగుపరచుకోకపోతే, మీ ఆరోగ్యంపైన ఎక్కువ శ్రద్ధ చూపించకపోతే సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. హెచ్చుతగ్గులు ఉన్నప్పటికీ కూడా కెరీర్ ప్రయోజనంగా ఉంటుంది. బృహస్పతి పదివింట్లో శుక్రుడు, ఎనిమిది ఇంట్లో రాహుతో కలిసి ఉండటం వల్ల ఉద్యోగ జీవితం మార్పులు ఏర్పడుతూ ఉంటాయి. పరధ్యానం మరియు అరడం లేని చాట్లు మీరు చేస్తున్న పనిని మెరుగుపరచడానికి మీ ప్రయత్నాలు ఆటంకం కలిగించి వస్తూ ఉంటాయి. విద్యా మరియు నిరుద్యోగులకు పని దొరుకుతుంది. మీకు ఏ పని చేస్తే మీదే పైచే అవుతుంది. మీరు కూర్చుని ఆలోచించుకొని కెరీర్ని ముందుకు ఏ విధంగా నడపాలి అని ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకోబోతూ ఉన్నారు. ఏది అనుకుంటే అది నెరవేర్చుకునేటువంటి శక్తి సామర్థ్యాలు మీలో పెరుగుతాయి. మీ భాగస్వామి కొన్ని విషయాలపై కోపంగా ఉన్నప్పుడు మీరు నచ్చకపోవచ్చు. రెండింటిలో కేతు ధనాన్ని కూడబెట్టుకోవడం మరియు ఖర్చులను క్రమంగా పెంచుకోవడం కష్టతరం అవుతుంది. మీకు బుధుడు ఆరు ఇంట్లో ఉంటాడు. మీ ఖర్చులు గణనీయంగా పెంచుతుంది. ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలిగిస్తుంది కాబట్టి ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి తులారాశి వారు. రాశి వారికి యొక్క యోగం వల్ల ధనస్సు, కీర్తి, ప్రతిష్టలు పెరుగుతాయి. కొత్త వాహనాల, ఆస్తులు కొనుగోలు చేస్తారు. కుటుంబంలో సంతోషం వెలువరిస్తుంది. ధనుసు రాశి వారికి ఈ యొక్క యోగం వల్ల ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలన్నీ కూడా మంచి అవకాశాలను మీకు ఇవ్వబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తులారాశి వారి యొక్క భవిష్యత్తు అమోఘంగా ఉండబోతుంది. ఈ యొక్క యోగము వీరి జీవితాన్ని మార్చబోతూ ఉంది. ముఖ్యంగా ఆరోగ్య సంబంధించిన విషయాలపైన నిఘా ఉంచండి. మీ పాలక గ్రహం శుక్రుడు రాహుతో ఆరు ఇంట్లో ఉంటాడు. దీనివల్ల ఆరోగ్య సమస్యలు ఇంకా వైద్య ఖర్చులు ఎక్కువగా ఉండవచ్చు కాబట్టి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా ఉంచుకోండి. వృత్తిపరంగా అనేక గరిష్టాలు మరియు కనిష్టాలు ఉంటాయి. చక్కగా ప్రణాళికబద్ధమైన షెడ్యూల్ను కట్టుబడి క్రమశిక్షణ కట్టుబడి ఉంటే సులభంగా చదువుకోవచ్చు. కుటుంబ జీవితం అద్భుతంగా ఉంటుంది. సూర్యుడు ఇంకా బుధుడు నాలుగింట్లో ఉంటాడు. కుటుంబ సంబంధిత సమస్యలు పరిష్కరించుకుంటారు. మీ జీవితం అద్భుతంగా సాగిపోతుంది. మీ బంధాన్ని బలోపేతం చేయడానికి అలాగే మీ బంధం ముందుకు సాగడానికి అవకాశాలు సృష్టించడానికి మీరు మరియు మీ భాగస్వామి మీ సంబంధాన్ని ఆలోచనాత్మకంగా పరిశీలిస్తూ ఉంటారు. ఒకరికొకరు లోతుగా అర్థం చేసుకుంటారు. ఇంకా ఒకరి జీవితాన్ని మెరుగుపరచుకోవడానికి కృషి చేస్తారు. జీవిత భాగస్వామి ఏడవింట్లో శని యొక్క అంశం నుంచి ఆర్థికంగా లాభపడతారు. ఆరోగ్య సమస్యలు ఆందోళన కలిగించవచ్చు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇది అస్థిరతలు గుర్తించబడుతుంది. శని 10వ ఇంట్లో 11వ ఇంటిని చూపించినప్పుడు 5వ ఇంట్లో ఉంటాడు. మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేస్తుంది. స్థిరమైన ఆదాయం ప్రవాహానికి హామీ ఇస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.